ఉసిరి దీపాలు దానం చేయవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. దానం చేయొచ్చు, ఎట్లాంటి అభ్యంతరం లేదు. అది ఉసిరి దీపాలైనా ముందు కొంచెం చెక్కు చెక్కి చెక్కిన తర్వాత కొంచెం గుంటలా అయిన తర్వాత దాంట్లో నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి ముట్టించి ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం మీద రెండు తమలపాకులు పెట్టి పండ్లు ఏవైనా మీకు సాధ్యమైన పండ్లు పెట్టి అవి మీకు చేతనైనంత దక్షిణ పెట్టి అర్చకునికి లేదా పురోహితునికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చే సమయంలో మీ గోత్రనామాలు, ఇంటి పేరుతో సహా మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పించుకొని సంకల్పం అన్నమాట అది చెప్పించుకొని ఇవ్వాల్సి ఉంటుంది. ఏ దీపదానమైనా కూడా అంతే. ముందుగా అది వెండి ప్రమిదలైనా ఓకే, ఇతర ప్రమిదల్లోనైనా ఓకే, ఏది లేకపోతే కనీసం మట్టి ప్రమిదలైనా ఓకే, ఉసిరి ప్రమిదల్లో అయినా ఓకే, ఉసిరి కాయ దీపాలైనా ఓకే, లేదా పిండి ప్రమిదలైనా కూడా ఇవ్వచ్చు. దీపదానం చేసే పద్ధతి మాత్రం సేమ్. ఓం నమః శివాయ.